Hello YouTube family members, అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. చిన్న మినీ వ్లాగ్ షేర్ చేసుకుందామని ఇలా మీ ముందరికైతే వచ్చేసానండి. అండ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇది ఒక ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అయితే అనుకోవచ్చు. అండ్ ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళ హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నారండి. ఇంకా వాళ్ళ కోసం ఏదైనా పెట్టాలి కదా నేను. సో ఇంకా ఉప్మా అయితే చేస్తున్నానండి పిల్లల కోసము. ఆల్మోస్ట్ అయిపోయింది ఉప్మా, ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. నాకు ఉప్మా తినడం అంతగా ఏమి ఇష్టం ఉండదు. చిన్ను బాబు, కన్నమ్మ, ఇంకా జాబిలి మా వారు తింటారని చెప్పేసి ప్రిపేర్ చేశాను. అండ్ నా కోసం అని టీ పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, టీ బాగా మరుగుతోంది. ఇదివరకు అయితే ఎక్కువగా టీ కూడా తాగకపోయేదాన్నండి, ఎక్కువగా పాలే తాగేదాన్ని. ఇప్పుడు ఇంకా మా వారితో పాటు నేను కూడా అలవాటు చేసుకున్నాను, టీ తాగుతున్నాను. అండ్ పిల్లల కోసం అని పాలల్లో బూస్ట్ కలిపి పెట్టేశానండి. వాళ్ళు ఇంకా ఉప్మా తిన్న తర్వాత ఇవ్వచ్చు. అప్పటిలోపు కొంచెం ఈ పాలు కూడా, అదేనండి బూస్ట్ కలిపిన పాలు కూడా చల్లగా అవుతాయి. అండ్ నా ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ ఇదేనండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చిన్న తల్లి ప్లీజ్, చిన్న తల్లి డబ్బాలతో ఆడుతుంది. జస్ట్ అలా కెమెరా ఆన్ చేస్తానో లేదో ఏదైనా వ్లాగ్ షేర్ చేసుకుందామని. ఎందుకు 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 ఏడుస్తున్నావు? ఓమైంది ఓమైంది ఓమైంది? నిన్ను ఎవరు ఏమనలేరు కదా. ఈ డబ్బాతో ఆడుతుందండి. ఎవరు? డాడా కోపమైందా? డాడా కోపమైందా? ఏమన్నాడు చెప్పు డాడా? ఇలా కోపంగా చూసాడా నిన్ను? నేను అడగాల డాడీని? ఏమండి ఏమండి, మీరు చిన్ని తల్లిని ఎందుకు కోపంగా చూసిర్రు? చిన్ని తల్లిని కోపంగా చూస్తాడు, కెమెరా మాత్రం ముందు పెడితే నవ్వుతూ చూస్తాడు.